ఓం నమో భగవతే వాసుదేవాయ. ద్యూతక్రీడలో జరిగినటువంటి అన్ని విషయాలలోనూ ద్రౌపదీదేవిని జుట్టు పట్టుకుని దుశ్శాసనుడు లాగి సభ మధ్యకి తీసుకురావడం, దుర్యోధనుడు వివస్త్రను చేయమని అనడం, ఇవన్నీ కూడా చేసినప్పుడు భీముడు పెట్టినటువంటి చేసినటువంటి ప్రతిజ్ఞలు ఇవన్నీ చూసేసరికి గాంధారికి భయమేసి వాళ్ళ పిల్లలు అంటే తన కొడుకులు చచ్చిపోయే కాలం ఆసన్నమైంది అని భయపడి ధృతరాష్ట్రుడి చెవిలో ఇప్పుడైనా నువ్వు జోక్యం చేసుకోవాలి, వాతావరణాన్ని చల్లపరచాలి అని చెప్పింది. చెప్పిన తర్వాత ధృతరాష్ట్రుడు వెంటనే అప్పుడు దుర్యోధనుడితో మాట్లాడడం మొదలెట్టాడు. ద్రౌపదీదేవి మహాపతివ్రత అన్నాడు. అంటే ఇప్పటి వరకు తెలియదా వాడికి? కాకులు గుడ్లగూపులు కూస్తే గుర్తుకొచ్చిందా? ధృతరాష్ట్రుడు నయవంచకుడండి, పరమ మంచివాడిగా కనబడుతూ తనకు కొడుకు కోసం ఎంతైనా తెగించగలడు అనేటటువంటి వాడు. బంగారపు బల్లాన్ని పక్కలో పెట్టుకుంటే ఎంత బాధ, బంగారందైనా అది బల్లం కాబట్టి గుచ్చుకుంటూనే ఉంటుంది అటు కదిలినప్పుడు ఇటు కదిలినప్పుడు. అదే రకంగా ఈ ధృతరాష్ట్రుడు కూడా అటువంటి వాడే. పైకి ఎంతో మంచివాడిలాగా ప్రేమ ఉన్నవాడిలాగా నటిస్తూ అందరికీ తెలియకుండా ఉంటుంది అనుకుని అధర్మంగా ప్రవర్తించడం మొదలు పెడతాడు కదండి. కాబట్టి అతడు కొడుకు కోసం, ఆ దుర్యోధనుడి కోసం ఎంతకైనా తెగిస్తూ ఉంటాడు. కాబట్టి అన్నాడు, అయోనిజైన దానివి, మహాతపస్వినివి, పాండవుల ధర్మపత్నిని సామాన్యమైన స్త్రీగా సంభావించి ఈ సభామండపంలోనికి తీసుకువచ్చి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడవచ్చునా? నీవు బాల్యం నుండి దుష్ట స్వభావంలో పెరిగావు, నీ వలన పాండవులు ఎన్నో దుఃఖాలు పొందుతున్నారు అని దుర్యోధనుడిని మందలించాడు. ఇది చూసేవాళ్ళకి మందలించినట్టుగా ఉంటుంది కానీ తనకి ఇష్టం లేదు, దుర్యోధనుడికి ఇష్టం లేదు నిజానికి ఈ రకంగా మాట్లాడడం కదండి. అలా అనేసి తర్వాత ద్రౌపదీదేవిని పిలిచాడు. పిలిచి ధృతరాష్ట్రుడు ద్రౌపదీదేవితో అన్నాడు, చంద్రమండలం వంటి ముఖము కలిగిన దానా సుందరి, నా కోడళ్లలోకెల్లా నీవే గొప్పదానివమ్మా అన్నాడు. ఇప్పుడు తమ్ముడు కోడలిని తన కోడలు అని అంటున్నాడు. ఇప్పటి వరకు ఈ బంధుత్వం ఏమైపోయిందండి? ఇప్పుడు కూడా అలా అంటున్నది ద్రౌపదీదేవి మీద ప్రేమతో కాదు, కౌరవులు సర్వనాశనం అయిపోతారు అని భీష్ముడు చెప్పేశాడు, విదురుడు చెప్పేశాడు, సభ అంగీకరించింది. సర్వనాశనం అయిపోకుండా ఉండాలి అంటే జాగ్రత్త పడిపోవాలి. అందుకని ఇప్పుడు ఏమీ తెలియని వాడిలా ద్రౌపదీదేవిని అంత అందంగా పొగుడుతున్నాడు. అమ్మా, నీవంటే నాకు ఎంతో ప్రీతి, నా కోడళ్ళందరిలో నీవేనమ్మా గొప్పదానివి, నీలాంటి కోడలు ఎక్కడ దొరుకుతుంది? నీకు ప్రియం చేయాలనుకుంటున్నాను, నీకు ఇష్టం వచ్చిన వరం కోరుకో అన్నాడు. అంటే ఏదైనా తనకి నష్టం జరుగుతుంది అంటే ఎంతకైనా దిగజారిపోయేటటువంటి మనస్తత్వం. అంటే చూడండి, అందితే జుట్టు అందకపోతే కాళ్ళు అన్నట్టుగా ఉంటారు చూసారా, ఆ రకంగా మారిపోయాడు ధృతరాష్ట్రుడు. ఇప్పుడు ద్రౌపదీదేవి అంది, ధృతరాష్ట్ర మహారాజా, నీవు నాకు వరం ఇవ్వాలనుకుంటే నా భర్త అయిన ధర్మరాజు గారి దాస్యాన్ని విడిపించు అంది. ఆవిడ ధర్మం అటువంటిది, అడగమన్నాడు కదా అని గొంతమ్మ కోరికలు అడగలేదు. మరి ధర్మరాజు గారిని ఒక్కరినే విడిపించమని ఎందుకు అడిగింది? ధర్మరాజు గారు బతికి ఉంటే దాస్యం నుండి విముక్తుడైపోతే ధర్మరాజు గారి ధర్మమే మళ్ళీ మిగిలిన తమ్ముళ్ళని కాపాడుతుంది, అదే రాజ్య వైభవాన్ని తెస్తుంది. ధర్మరాజు ఆ స్థితిని పొందకపోతే రేపు ఏ కారణానికైనా రాజ్యం వచ్చినా ధర్మరాజుకి ద్రౌపదీదేవికి పుట్టిన ప్రతిబింజునికి పట్టాభిషేకం జరిగేటప్పుడు అతనిని దాసుడి పుత్రుడు అంటారు కదండి. దాసపుత్రుడికి పట్టాభిషేకం జరుగుతున్నది అని అంటారు, కానీ ప్రతిబింజుడికి ప్ర పట్టాభిషేకం జరుగుతుంది అనరు. అందుకని తన భర్తను విడిపించమని అడిగింది. ఎంత దూరంగా ఆలోచించిందో చూడండి ఆవిడ, ఎంత ధర్మంగానో అడిగింది. ధర్మరాజును దాస్య విముక్తుని చేయవలసింది అంది. అంటే ధృతరాష్ట్రుడు, అమ్మా నీ ధర్మనిరతికి చాలా సంతోషించాను, ఇంకొక వరం కోరుకో అన్నాడు. అనగానే ధర్మరాజుని మిగిలిన నలుగురు తమ్ముళ్ళని భీమార్జున నకుల సహదేవులు ఆయుధాలతోటి వారి సమస్త సంభారాలతోటి దాస్యం నుండి విడిపించండి అంది. అంటే చూసారా ద్రౌపదీదేవి యొక్క న్యాయాన్ని, ధర్మాన్ని, ఆవిడ యొక్క ఆలోచనని ఒక్కసారి గమనించండి. ధర్మరాజును మొట్టమొదట విడిపించమని అడిగింది. నీ నీ కోరిక బాగుంది, ఇంకొక వరం కోరుకోమంటే తర్వాత నా ధర్మరాజుకి పట్టాభిషేకం చెయ్యి, నేను యువరాణిని అవ్వాలి, నేను మహారాణిని అవ్వాలి అన్నటువంటి పిచ్చి కోరికలు కోరకుండా మిగిలిన నలుగురు తమ్ముళ్ళైన భీమార్జున నకుల సహదేవులను ఆయుధాలతోటి వారి సమస్త సంభారములతోటి దాస్యం నుండి విడిపించండి అంది. అంటే మీ మళ్ళీ ఎలా ఉన్నారో అలా యథాతథంగా వచ్చేస్తారు అనగానే విడిపించేశాను అన్నాడు ధృతరాష్ట్రుడు. వరము ఇచ్చాను కాబట్టి ధర్మరాజుని భీమార్జున నకుల సహదేవుల్ని దాస్యం నుండి తీసేస్తున్నాను అన్నాడు. అయితే ద్రౌపది తన దాస్య విముక్తి అడగలేదు. తన భర్తలైన పాండవుల ఐదుగురు దాస్య విముక్తులైతే ఇతరులు తనని దాసి అని పిలవలేరు. దాసులై ఉండగానే అలా ప్రవర్తిస్తే రెండు ప్రతిజ్ఞలు చేసిన భీముణ్ణి తట్టుకోలేరు. ఇతర వరములు తనకు అవసరం లేదు, నా భర్తల వైభవం చాలు అనేది ద్రౌపదీదేవి యొక్క ప్రాతివ్రత్యం. ఆ పాతివ్రత్యాన్ని మనం గమనించాలి. ఎంతటి మహాసాధ్వి ఆవిడ, ఎంతటి మహా ఇల్లాలు చూడండి. ఇది ఆమెకు తన భర్తల పట్ల గల గౌరవం. ఒక్క మాట తన భర్తలను అనలేదు. అది ద్రౌపదీదేవి అంటే మహాతల్లి అండి ఆవిడ. ఆవిడ పేరు చెప్పుకుంటే చాలు పాపాలు పోతాయి. ఆవిడికి నమస్కారం చేస్తే ఉన్నతగతులు కలుగుతాయి. వెంటనే ధృతరాష్ట్రుడు, నీ ధర్మానికి చాలా మెచ్చాను, ఇంకొక వరం కూడా కోరుకో అన్నాడు. అంటే తెలియకుండానే ధృతరాష్ట్రుడు ద్రౌపదీదేవి యొక్క ధర్మానికి కట్టుబడిపోతున్నాడు. కాబట్టి ఇప్పుడు ఆవిడంది, ధృతరాష్ట్ర మహారాజా, నీకు ఒక విషయం చెబుతాను. వైశ్యుని భార్య అయితే ఒక వరం కోరాలి, క్షత్రియుని భార్య అయితే రెండు వరాలు కోరవాలి, శూద్రుని భార్య అయితే మూడు వరాలు కోరుకోవాలి, బ్రాహ్మణ పత్ని అయితే నూరు వరాలు అడగవచ్చు. నేను సుక్షత్రియుల భార్యని, నేను వన్ రెండు వరాలు మాత్రమే అడగాలి, మూడో వరం కోరుకోకూడదు. అందుకని నీవు ఇస్తానన్నా నేను మరొక వరం అడగను, నాకు వద్దు అంది. ఏ మహాతల్లండి ఆవిడ, ఏమి ధర్మస్వరూపం ఆ ద్రౌపదీదేవి అంటే. చూడండి ఎంత అందంగా ఆయన ఇస్తానన్నాడు కదా, ఈ రాజ్యం కూడా ఇచ్చేయి, లేకపోతే నువ్వు మీరు రాజ్యాన్ని నుంచి బయటకు వెళ్ళిపోండి, ఇలాంటి కోరికలు ఏవీ అడగలేదు. ధర్మం ఎక్కడుందో అక్కడే క్షత్రియుని సుక్షత్రియుని ఇల్లాలిని కాబట్టి రెండు వరాలే కోరుకుంటాను, ఇంతకంటే ఎక్కువ అడగను అనింది. కాబట్టి భర్తల యొక్క క్షేమాన్ని ఆ తల్లి కోరుకుంది. అంతేగాని ఏదో నిన్నటిదేదో కూర ఉంది, అది వేడి చేసేసి పెట్టేస్తాను ఆయనకి, నేను కాస్త బంగాళదుంపలు వేయించేసుకుని వాళ్ళు తినేద్దాం అనుకునేటటువంటి తత్వాలుండి ఈ సిని టీవీలకి వాటికి అంకితమైపోయేటటువంటి కొంతమంది ఇల్లాలులు ఉండే ఈ ఈ కలియుగంలో ఉండేటటువంటి ఇల్లాలి లాంటిది కాదు ఆవిడ. కాబట్టి ఎలా ఉండాలి ఒక భార్య మహాపతివ్రతగా ఉండాలి అంటే ఎవరి మంచి కోరుకోవాలి, భర్త ఎలాంటి వాడైనా సరే ఏం కోరుకోవాలి అనేటటువంటి విషయాన్ని మనకి భారతం నేర్పుతోంది. అందుకని ఈ చిన్న ఉదాహరణగా చెప్పాను. కానీ ఆడవాళ్ళని మీరు ఆడవాళ్ళ అయి ఉండి అలా అస్తమాటు ఏదో ఒకటి అంటూ ఉంటారేంటండి అనకండి. ఎందుకంటే పరమేశ్వరుడితోటి సమానం భర్త, లక్ష్మీదేవితో సమానం భార్య. కాబట్టి కేవలం ఆడవాళ్లే అలా చేస్తారు మగవాళ్ళని అని అనుకోక్కర్లేదు. బయటికి వెళ్ళి టిఫిన్లు అవి తినేసేసి హోటళ్లలో ఇంటికి వచ్చిన తర్వాత నాకు ఆకలిగా లేదు అన్నం తిన్ను అని ఎప్పుడొస్తే భర్త అప్పుడే తనతో పాటు కలిసి తిందామని వేచి చూసేటటువంటి ఇల్లాలిని అన్నం తినకుండా చేసేటటువంటి మగవాళ్ళు కూడా ఉంటారు కదండి. అయ్యో ఇంతవరకు వచ్చాను ఆయన బయట తినేసరికి ఇంకా నేనేం తింటానులే అని కాస్త మజ్జిగ తాగేసి పడుకునే ఆడవాళ్ళు చాలామంది ఉంటారు. కాబట్టి ఇటువంటివి కేవలం ఆడవాళ్ళకి చెబుతున్నామనే కాదు, భర్త అయినా భార్య అయినా ఇద్దరూ కూడా ఒకళ్ళనొకళ్ళు అనురాగంగా ఒకళ్ళకొకళ్ళు ఆత్మీయంగా ఉండడమే మంచిది. ఎందుకంటే పిల్లలు పుడతారండి, వాళ్ళ మీద ప్రేమ ఉంటుంది, చదువుకుంటారు, ఉద్యోగాలు అన్నీ వేరే ఊళ్ళకి వెళ్ళిపోతారు, పెళ్ళిళ్ళు అయిపోతాయి, వాళ్ళ సంసారాలు వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. ఎప్పటికీ కూడా కలిసి ఉండేది ఎవరో తెలుసా అండి? భార్యకి భర్త, భర్తకి భార్య, అంతే. పిల్లలు మధ్యలో వచ్చి మధ్యలో వెళ్ళిపోయే వాళ్ళే. ఎందుకంటే వాళ్ళు ఏదైనా ఓ పండగ వస్తే పబ్బం వస్తే వస్తారు, అమ్మ అంటారు, నాన్న అంటారు, లేదా మనం పెడతాం, మన వాళ్ళని చూడ్డానికో దేనికో పెడతాం, కొన్నాళ్ళు ఉంటాం, వచ్చేస్తాం. కానీ ఈ ఇంట్లో ఉండేది ఎప్పటికీ భార్యకి భర్త, భర్తకి భార్య తోడుగా ఉండాలి. ఒకళ్ళనొకళ్ళు తెలుసుకోవాలి. అయ్యో ఇవాళ ఇంకా లేవలేదు, రోజు ఐదింటికి లేచేది ఇవాళ ఇంకా లేవలేదేంటి అనుకునేటటువంటి మగవాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. ఎందుకు భార్య లేవలేదు అనకుండా కాఫీ పెట్టాలి, టైం ఏడైపోతుంది, ఏంటా మొద్దు నిద్ర అని లేపేవాళ్ళు కాదు. అయ్యో లేవలేదు, పోనీ ఈరోజు కాఫీ నేనే కలిపి తనకు కూడా ఇద్దామా అనేటటువంటి మనసుండేటటువంటి భర్త గనక భార్యకు దొరికిన, భార్య అలిసిపోయి వచ్చాడు భర్త, కాస్త కాఫీ ఇచ్చి చక్కటి మాటలు చెప్పి ఆ విసుగులు కసుగులు ఆఫీసులోనివి అన్నీ ఏవీ గుర్తు చేయకుండా సంతోషంగా ఉండేటట్టుగా చేసి ఆ టెన్షన్లు ఏవీ లేకుండా పడుకుని లేస్తే రేపు పొద్దుటికి మళ్ళీ కొత్త బలం వస్తుంది కాబట్టి ఆ రకంగా చూద్దామని ఎప్పుడెప్పుడు విషయాలో తవ్వేసి భర్త మీద గయ్యమని అరిచేయడం కాకుండా సంతోషంగా ఉండేటట్టుగా చూసేటటువంటి భార్య దొరకడం ఆ భర్త యొక్క అదృష్టం. కాబట్టి ఇందులో మనకి తెలిసింది ఏమిటంటే భర్తని, ధర్మరాజుని దాస్యం నుంచి విడిపించేసింది ఆయన వరం ఇచ్చాడు కాబట్టి అని అనుకోవడానికి లేదు. ఆయన వరం ఇచ్చినా తనకి అంటూ స్వార్థంగా ఏమీ కోరుకోకుండా మొట్టమొదటగా ధర్మరాజు దాస్యం నుండి విముక్తవ్వాలి అంది. ఇంకొక వరం ఇస్తానంటే మిగిలిన ధర్మరాజు గారి యొక్క నలుగురు తమ్ముళ్ళు దాస్యం నుంచి వాళ్ళ ఆయుధాలతో వాళ్ళ సంభారాలతో దాస్యం నుంచి విముక్తులవ్వాలి అంది. తన గురించి ఏ కోరిక కోరుకోలేదు. ఎందుకు? వాళ్ళుంటే చాలు తనకి అంతా ధైర్యమే అనేటటువంటి ఒక ఆలోచన ఆవిడకు ఉంది. అందుకని మూడో వరం ఇస్తానంటే అక్కర్లేదు, నేను సుక్షత్రియుని భార్యని కాబట్టి నాకు రెండు వరాలు చాలు, మూడోదొద్దు అంది. అంతటి మహాపతివ్రత ఆవిడ, మహాతల్లి ద్రౌపదీదేవి. ఆవిడ పేరు మనం తలుచుకుంటే చాలు అన్ని పాపాలు పోతాయి అని చెప్పారు. కాబట్టి ఈవిడ అలా అనగానే వెంటనే ధృతరాష్ట్ర మహారాజు ధర్మరాజును పిలిచిన ఆయన, మీ ధర్మం మిమ్మల్ని కాపాడింది. అప్పటికి భారతం అయిపోయినట్లుగా కనిపించింది కానీ మీ అందరూ దాసులైపోయినట్లు కనిపించింది. కానీ చూసావా భగవంతుడు ఎంతలో ఎంతకు తిప్పాడో, ఎలా రక్షించాడో. ధర్మో రక్షతి రక్షితః, ఎవడు ధర్మాన్ని అనుష్ఠిస్తాడో వాడు ధర్మం చేత రక్షించబడతాడు అనడానికి ఇదే ప్రబల సాక్ష్యం. నా కొడుకు తన ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించాడు, దానిని నీవు కడుపులో పెట్టుకోవద్దు. ఈ కపటద్యూతం జరగ జరగనప్పుడు ఎంత సఖ్యంగా ఉన్నారో ఇప్పుడు కూడా అంతే సఖ్యంగా ఉండండి. మీ రాజ్య వైభవం అంతా మీకు ఇచ్చేస్తున్నాను. ఇక్కడికి మీరు వచ్చినప్పుడు ఎంత వైభవంతో వచ్చారో అంత వైభవంతోనూ తిరిగి వెళ్ళిపోవచ్చు. జరిగింది మర్చిపోండి అన్నాడు. కానీ జరిగింది మర్చిపోవడానికి అవుతుందిటండి? యుగం మారిపోయినా మర్చిపోవడానికి అవదు. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉంటారండి. ఒక తప్పుడు మాట మాట్లాడేస్తారు, గబగబా ఏదో ఒక మాట అనేస్తూ ఉంటారు. ముఖ్యంగా స్నేహితులు అని తిరిగే వాళ్ళల్లో కూడా చాలామంది ఉంటూ ఉంటారు. మాట అనేసిన తర్వాత ప్రతిదానికి ఆ మాటను గుచ్చుతూ ఉంటారు. ఏదో మామూలుగా చూడండి, గుళ్ళకో ఎక్కడికో వెడుతూ ఉంటాం. వెళ్ళినప్పుడు ఏమండి గుళ్ళో ఈ రకంగా మాట్లాడకూడదు, లేకపోతే తెలిసిన వాళ్ళే ఇవ్వండి, నలుగురు కలిసి వెళ్ళారనుకోండి, గుళ్ళో ఏంటండి బట్టల గురించి చీరల గురించి వీటి గురించి మాటలేంటి, గుడి దాటాక మాట్లాడుకుందాం అన్నామనుకోండి, ఆ మొహాలు ముడిచేసుకుని ఆటోలో కూడా మాట్లాడకుండా ఏదో పెద్ద గొడవ అయిపోయినట్టుగా పెట్టుకుంటారు. అదేంటండి అలా ఉన్నారంటే, ఎందుకంటే ఏం మాట్లాడినా గొడవ వచ్చేస్తుంది మీతోటి, అందుకని ఇంకేం మాట్లాడపోతే గొడవ ఉండదు కదా అనేస్తారు. అంటే వాళ్ళ మంచి గురించి చెప్పినా వాళ్ళకి తప్పుగానే అనిపిస్తుంది. ఏదోనండి నేను మామూలుగా అన్నాను, మీరు ఇంకా అలా ఏం అనుకోకండి అని ఈ అన్ ఈ ఎందుకండి ఇలా మాట్లాడారన్నమాట అన్న ఆవిడే అనాల్సినప్పుడు వాళ్ళు ఏమంటారంటే, నేనేం పట్టించుకోనండి, ఎవరేమన్నా నేనేం పట్టించుకోను, నాకు అలాంటిదేం లేదంటారు. అన్నది ఆవిడే, కానీ పట్టించుకోను అంటున్నది వాళ్ళే. కాబట్టి మనస్సులో ఏది ఉంచుకోకండి, ఇదంతా జరిగింది మర్చిపోండి అని ధర్మరాజుకి ధృతరాష్ట్రుడు చెప్పినప్పటికీ అది మర్చిపోటే పోయేటటువంటి సంఘటనటండి. ఎంతటి బాధ పెట్టారు వాళ్ళని. వస్త్రాలు తీసేయమంటే గబగబా పై వస్త్రాలు తీసేశారా? ద్రౌపదీదేవిని నేను ఏకవస్త్రాన్ని రజస్వలలో ఉన్నాను, నన్ను అలా చెయ్యకండి అని అంతమంది పెద్దవాళ్ల ముందు మొరపెట్టుకున్నా వినకుండా ఆ రకంగా చేసిన విషయాన్ని ఎలా మర్చిపోతారండి? అంత అవమానాన్ని ఎలా మర్చిపోతారు అసలు? కాబట్టి అటువంటి తల్లి ద్రౌపదీదేవి పాతివ్రత్య మహిమ చేత దుస్సకనములు కనబడితే ధృతరాష్ట్ర మహారాజు భయపడ్డాడు. అందుకని నిజానికి రాజ్యం అంతా మళ్ళీ తిరిగి వచ్చింది. పాండుపుత్రుల దాస్యం పోయింది అంటే అది ద్రౌపదీదేవి యొక్క గొప్ప, ఆవిడ యొక్క ధర్మం నిలబెట్టింది ఆవిడ. కాబట్టి భయంకరమైన ఉపద్రవం అనే సాగరమునందు మునిగిపోతున్న పాండవుల ధార్తరాష్ట్రుల అనుబంధం అనే నౌకను శాంతిని ఏర్పరిచి తన భర్తల సమగ్రమైన ఐశ్వర్యాన్ని మళ్ళీ తీసుకువచ్చి వాళ్లను దాస్యశృంగముల నుండి బయటకు తీసుకువచ్చి మళ్ళీ వాళ్ళు సంతోషంగా తల ఎత్తుకుని తిరిగి ఇంటికి వెళ్ళిపోయేటట్టుగా వాళ్ళను ఆపదలోంచి పైకెత్తిన ఘనత సభాసర్వం నందు ద్రౌపదీదేవిదే అవుతుంది. ధృతరాష్ట్ర మహారాజు ఇచ్చిన వరముల కారణం చేత, ద్రౌపదీదేవి రెండు వరములు పుచ్చుకున్న కారణం చేత పాండవులు తమ దాస్యం నుండి విముక్తులయ్యారు. తిరిగి రాజ్యాన్ని పొంది భార్య అయిన ద్రౌపదీదేవితో కలిసి ఇంద్రప్రస్థానపురాన్ని చేరుకున్నారు. ఎంత ఇంద్రప్రస్థపురాన్ని చేరుకున్నా, ఎంత రాజ్యాన్ని తిరిగి పొందినప్పటికీ ధృతరాష్ట్ర మహారాజు గారు ధర్మరాజు చూసి ఎంత అనునయంగా మాట్లాడి జరిగిన సంఘటన జరగలేదనుకుని మరిచిపో అని చెప్పినప్పటికీ అది అంత తేలికగా మరిచిపోయే సందర్భం కాదు. ఒకసారి పాదుకున్న వైరం అంత తేలికగా సమసిపోయేది కాదు. అందున ధర్మరాజు గారు మనసును కొంత సరిపెట్టుకోగలడేమో కానీ భీమసేనుడు సరిపెట్టుకోవడం అంత తేలికైన విషయం కాదు. అందుకని భీముడు మనసులో బాధపడిపోయి అనుకున్నాడు, పరాక్రమంతో శత్రువులందరినీ సంహారం చేసి అప్పుడు నేను ఈ రాజ్యాన్ని పొందుతాను అన్నాడు. పాండవులు దేనికైనా అంగీకరిస్తారేమో కానీ చేసిన ప్రతిజ్ఞ ఒమ్మైపోవడాన్ని వాళ్ళు అంగీకరించరు.
భీమసేనుడు రెండు ప్రతిజ్ఞలు చేశాడు. దుశ్శాసనుడి గుండెలు బద్దలు కొట్టి నెత్తురు తాగుతాను అని ప్రతిజ్ఞ చేశాడు. రెండవది, దుర్యోధనుడి తొడలు యుద్ధభూమిలో విరక్కొడతాను అని ప్రతిజ్ఞ చేశాడు. దుశ్శాసనుడిని కురువృద్ధులు కురువృద్ధ బాంధవులు చూస్తూ ఉండగా చంపుతాను అన్నాడు. దుశ్శాసనుడిని అలా చంపడానికి కారణం ఉండాలి. ధార్మికమైన కారణం ఏమిటి అంటే పరాక్రమోపేతమైన యుద్ధం జరగాలి. ఆ యుద్ధంలో తాను దుశ్శాసనుడిని దుర్యోధనుడిని మట్టు పెట్టాలి. ఇప్పుడు ఇలా ఇచ్చిన రాజ్యానికి వాళ్ళు మనసు కుదుటపరుచుకుని సంతోషపడిపోయి ఆ రాజ్యం ఏలుతూ కూర్చున్నట్లయితే భీమసేనుడి ప్రతిజ్ఞ నెరవేరదు. అంతేకాకుండా భీమసేనుడి మనసులో ఒక చిన్న అలక కూడా ఉంది. భార్య వరముల వలన వచ్చినటువంటి రాజ్యాన్ని మనం పరిపాలిస్తున్నాం తప్పితే మన పరాక్రమంతో రాజ్యాన్ని సంపాదించుకున్నామని చెప్పుకోగలిగిన స్థితి మనకు లేదు అని అలకపోని కోపంతో ఉన్నాడు. ఇది భీమసేనుడు బయటపడ్డాడు. పరాక్రమమునందు నమ్మకం ఉన్నవాళ్ళు, తేజస్సు యందు నమ్మకం ఉన్నవాళ్ళు, సుక్షత్రియులైన పాండవుల సోదరులు మిగిలిన వాళ్ళకి ఇదే బాధ మనసులో లేకుండా ఉండదు. కానీ ఈ బాధ భీమసేనుడు ఒక్కడికే లేదని తెలిసినప్పటికీ ఆయన బయటపడ్డాడు. గాండీవం చేతిలో ఉన్నవాడు గొప్ప విలువిద్య కలిగినవాడు, క్షత్రియ వీరులని దునుమాడగలిగినవాడు, ఇంత పరాక్రమోపేతుడైన కూడా అన్నగారి మాటకి కట్టుబడి అన్నగారు తనను పందెం పెట్టిన కారణం చేత బానిసిగా దాసుడిగా అంగీకరింపబడినప్పటికీ కూడా అది ఎంత కపట జూతమైనప్పటికీ తరువాత భార్య వలన రాజ్యాన్ని పొంది దానితో సరిపెట్టుకుని సంతోషంగా జీవితం గడపడం అర్జునుడికి పొసగదు, నకుల సహదేవులకి పొసగదు. కాబట్టి ఇప్పుడు ఈ రాజ్యం ద్రౌపదీదేవి వరముల వలన వచ్చింది అనే మాట పోవాలి. ఈ మాట పోయి పరాక్రమంతోటే రాజ్యాన్ని సంపాదించుకున్నామన్న కీర్తి మళ్ళీ రావాలి. అటువంటి అవకాశం ఎలా వస్తుంది? ధర్మరాజు గారు తమ్ముళ్ళ మనసులో ఉండే బాధని గమనించాడా అంటే గమనించాడు. కానీ వ్యాస హృదయాన్ని అనుసరించి ధర్మరాజు తనంత తానుగా కయ్యానికి కాలు దువ్వడు. ఇది ఈశ్వరానుగ్రహంతో అలా కలిసి రావాలి. కాబట్టి ధర్మరాజు గారు ఎదురు చూస్తున్నాడు. ఆయన మనసులో ఉన్నప్పటికీ తమ్ముళ్ళ మనసులో ఉన్న దాన్ని బలపరచలేదు. ఎందుకని? తమ్ముళ్ళు ఉడుకునెత్తురుతోటి ఉన్నారు. వాళ్ళు ఎప్పుడెప్పుడు అవకాశం వస్తే ఎదుటగా కౌరవులని సంహరించేద్దామా అనేటటువంటి ధ్యాసలో ఉన్నారు. కాబట్టి తమ్ముళ్ళకి తన మనసులో మాట తెలియనివ్వకుండా తమ్ముళ్ళ మనసులో ఉండేటటువంటి బాధని, ఆ ఆలోచనని కనిపెట్టేశాడు ధర్మరాజు. ఎవడు ధర్మాన్ని పట్టుకున్నాడో వాడికి అవకాశం తనంత తానుగా వచ్చేస్తూ ఉంటుంది కదండి. ఎవరు వీళ్ళని మట్టు పెట్టాలనుకుంటున్నారో, ఎవరు వీళ్ళని పాడు చేయాలనుకుంటున్నారో వాళ్ళ చేత పరమేశ్వరుడు పొరపాటు చేయిస్తాడు. పొరపాటు చేయించడం అంటే వాళ్ళ బుద్ధి వక్రించేటట్టుగా చేస్తాడు. బుద్ధి సక్రమమైన నిర్ణయం చేయదు. బుద్ధి సక్రమమైన నిర్ణయాన్ని చేయించని కారణం చేత ఒక చిన్న పొరపాటు వల్ల మొత్తం కథ మారిపోతూ ఉంటుంది. ఎవడు ధర్మాన్ని విడిచిపెట్టేశాడో అధర్మాన్ని పట్టుకున్నాడో వాడి బుద్ధిలో ఒక విధమైనటువంటి తత్తరపాటు కలుగుతూ ఉంటుంది. ఆ తత్తరపాటు వాడికి ప్రతికూలంగా, వాడి శత్రువులకు అనుకూలంగా పనిచేస్తూ ఉంటుంది. అంటే వాడంతట వాడే యుద్ధానికి కాలు దువ్వేటట్టుగా తయారైపోతూ ఉంటాడనమాట. అంటే వాడి నాశనాన్ని వాడే కోరుకుంటూ ఉంటాడు అని చెప్పచ్చు. శకుని ఎంతో జాగ్రత్తగా ప్రణాళిక నిర్మాణం చేశాడు. కపట ద్యూతానికి అన్ని ఏర్పాట్లు చేశాడు. దుర్యోధనుడికి ఒకటికి పదిమార్లు చెప్పాడు, నీకెందుకు మూడు లోకాలలో నన్ను గెలవగలిగిన వాడు లేడు, నేను ధర్మరాజును బాగా ఉసిగొల్పి రెచ్చగొట్టి ఆయన సమస్త వైభవాన్ని నీకు కట్టబెడతాను అన్నాడు. ఇన్ని చేసిన శకుని ధర్మరాజుని చాలా జాగ్రత్తగా రెచ్చగొట్టాడు. రెచ్చగొట్టి అన్నిటినీ తనదిగా తీసుకున్నాడు. ఒక్కచోట పొరపాటు పడ్డాడు. ఆ ఒక్కచోట ధర్మరాజు గారి వ్యూహమే ఫలించింది. శకుని వ్యూహం విఫలమైపోయింది. అది ఎక్కడ జరిగింది అంటే, ధర్మరాజు గారు ద్రౌపదీదేవిని పందెం ఒడ్డిన తర్వాత తనని తాను ఒడ్డుకుని ఉంటే ద్రౌపదీదేవి దాసి అయిపోయేది. దాసి అయిపోతే తన్నోడి నన్నోడినా నన్నోడి తన్నోడినా అనే ప్రశ్నే ఉండదు. ఆ ప్రశ్న లేకపోతే ద్రౌపదీదేవి గురించి పెద్దలందరూ అంత బాధపడవలసిన అవసరం లేదు. అప్పుడు దీనికంతటికీ కారణం ధర్మరాజై ఉండేవాడు. ధర్మరాజు అయి ఉంటే కథ ఇంకోలా ఉండేది. అధర్మంతో కూడిన పని చేశాడు కాబట్టి ధర్మరాజుని కట్టి కుడిపేసేది. కానీ ధర్మరాజు బుద్ధి సక్రమంగా పనిచేసింది. నా భార్య కులకాంత, మహాపతివ్రత, ఆమెను ఒడ్డను అన్నాడు. అందుకని నలుగురు తమ్ముళ్ళను ఒడ్డి తనని తాను పందెంలో పెట్టుకున్నాడు. అప్పటి వరకు అంత రెచ్చగొట్టి పాచికలు విసిరిన నకులి శకుని నాలుక కరుచుకున్నాడు. అన్నీ ఓడిపోయానని ధర్మరాజు కూర్చున్నాడు. అప్పుడు గుర్తుకు వచ్చింది శకునికి, పాంచాల కన్య నీ భార్య ద్రౌపది ఉంది కదా, ఆమెను పందెంలో పెట్టు అన్నాడు. ఈ మాటను శకుని ధర్మరాజు తనను తాను పందెంలో పెట్టుకోకముందు అని ఉంటే భారతం అంతా తిరగబడిపోయేది. ధర్మరాజు ఆ రకంగా పందెంలో పెట్టడు. అక్కడికి కపట ద్యూతం ఆగిపోయి ఉండేది. అప్పుడు కథ ఎలా ఉండేదో. అప్పటికి తనను తాను పందెంలో పెట్టుకోలేదు, ద్రౌపదీదేవిని పెట్టాడు. కాబట్టి భారతం ఏమై ఉండేది అంటే అది మన ఊహకి అందదు. అందుకనే శకుని పొరపాటు పడ్డాడు. ద్రౌపదీదేవిని ముందు పందెంలో పెట్టు అని అనలేదు. ధర్మరాజు తనని తాను ఓడిపోతే, తనని తాను పందెంలో పెడితే సంతోషపడిపోయి గెలిచేశాను అనుకున్నాడు. అలా అన్న తర్వాత నాలుక కరుచుకున్నాడు. ద్రౌపదీదేవి మిగిలిపోయింది. ఇప్పుడు ప్రమాదం వచ్చిందని గ్రహించి, నీ భార్య ఉంది కదా, ఆమెని పందెంలో పెట్టు అన్నాడు. ఇప్పుడు ధర్మరాజు ఓడిపోయిన తర్వాత యజమాని మాట ప్రకారం పందెంలో పెట్టాడు తప్పితే ద్రౌపదిని తనంత తాను పందెంలో పెట్టుకోలేదు. కాబట్టి తన్నోడి నన్నోడినా నన్నోడి తన్నోడినా అని ద్రౌపదీదేవి అడిగింది అంటే ఆమె అలా అడిగింది కాబట్టి సభ చెప్పవలసి వచ్చింది. అధర్మ విజితి అయి కూర్చుంది. దానితో ఉపద్రవం అంతా కౌరవుల వైపు వెళ్ళిపోయింది. ఇప్పుడు గెలిచిన వారు కౌరవులో పాండవులో ఊహించండి ఒకసారి. కాబట్టి ఎప్పుడైనా సరే మనం ధర్మాన్ని పట్టుకుని న్యాయంగా ఉండి మనం ఎటువంటి తప్పు చెయ్యకపోతే పరమేశ్వరుడే మనల్ని ఆ ఎటువంటి ముప్పు వచ్చినా, ఎటువంటి అపనింద వచ్చినా, నీలాపనిందలు అంటూ ఉంటారు చూసారా, అటువంటివి ఏ వచ్చినా వాటి నుంచి మనల్ని బయటికి లాగేస్తాడు. కాబట్టి ఎప్పుడూ కూడా అధర్మంగా మనం ఉండకుండా ధర్మంగా న్యాయంగా ఉంటూ మనకి తోచినంతలోనే పెద్ద పెద్ద పనులు చెయ్యక్కర్లేదు, చిన్న చిన్న అబద్ధాలు చెప్పేసి మనం సంతోషపడిపోకుండా అవతల వాళ్ళని బాధ పెట్టకుండా ఉండాలి అనేటటువంటి విషయాన్ని మనం రేపు ఇంకొంత జాగ్రత్తగా ఇంకొంత విపులంగా ధర్మం గురించి తెలుసుకుంటూ తర్వాత ఏం జరిగింది అనే విషయాన్ని తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ.